సింగరేణిలో కార్మికులకు పెద్దపీట వేస్తున్నామని చెబుతున్న యాజమాన్యం అమలులో మాత్రం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందన్న ఆరోపణలున్నాయి. బెల్లంపల్లి సింగరేణి ఏరియాలోని పెద్ద ఆసుపత్రితో పాటు డిస్పెన్సరీలు మందుల కొరతతో, అరకొర సౌకర్యాలతో ఇబ్బంది పడుతున్నామని కార్మికులతో పాటు రిటైర్ కార్మికులు, కార్మిక నాయకులు వాపోతున్నారు. ఏటా 400 కోట్ల వైద్యం కోసం ఖర్చు చేస్తున్న సింగరేణి ప్రాంతాల్లో మాత్రం ఏరియా ఆసుపత్రులు, డిస్పెన్సరీలో మందుల కొరత, అసౌకర్యాలు ఇప్పటికీ వెక్కిరిస్తూనే ఉన్నాయి.
ఉండే ఆ పోయిన తర్వాత గైనకాలజిస్ట్ వెళ్ళిపోయింది. ఆపరేషన్స్, డెలివరీ ఆపరేషన్స్ బంద్ అయిపోయినాయి. ప్రస్తుత పరిస్థితుల్లో ఏది కానీ రెఫరల్ శ్రీరాంపూర్, రామకృష్ణాపూర్ లేకపోతే గోదావరి కొన్న రెఫరల్ చేయడమే జరుగుతుంది. ఇదే డ్యూటీ అయిపోయింది. ఇక్కడ మొన్ననే I specialist వచ్చారు. వారికి సరి అయిన పనిముట్లు లేక ఆపరేషన్ చేద్దామన్నా కూడా పనిముట్లు లేక వెళ్ళిపోదామనే ప్రయత్నాలలో ఉన్నారు. దాని తర్వాత ఇక్కడ ఒక మత్తు డాక్టర్ని కూడా పోస్టింగ్ ఇవ్వడం జరిగింది. మత్తు డాక్టర్కు సరి అయిన అంటే అవసరమైన వాళ్ళు లేరు, అవసరం లేని వాళ్ళు అంటే ఒక ఏదైనా ఆపరేషన్ చేసినప్పుడే మత్తు డాక్టర్ అవసరం ఉంటుంది. కానీ మత్తు డాక్టర్ గైనకాలజిస్ట్ లేదు, చేద్దామన్నా ఉన్నటువంటి ఐ స్పెషలిస్ట్కు పరికరాలు లేవు, చేద్దామన్నా కూడా మత్తు డాక్టర్ మాత్రం ఇక్కడ ఉండడం జరిగింది. మందుల కొరత ముఖ్యంగా బీపీ టాబ్లెట్లు గత ఒక 2 నెలల నుండి ఉన్నటువంటి ఫార్మాసిస్ట్ ఒకతను ఆ లాంగ్ ఆబ్సెంటిజము ఉన్న ఫార్మాసిస్టు లీవ్లో వెళ్ళడం జరిగింది. ఇప్పుడు మందులు అంటే ఏం కావాలి ఏంటి అనేది దాని కనీసం ఇండెంట్ పెట్టే వాళ్ళు లేరు. గత వారం రోజుల నుండి బీపీ టాబ్లెట్లు, కొన్ని రకాల బీపీ టాబ్లెట్లు ఇక్కడ దొరకని పరిస్థితి ఏర్పడింది. దాని తర్వాత అరకొర వసతులు, దాని తర్వాత ఉన్నటువంటి సిస్టర్స్ ఏదైతే కావాలనో అక్కడ ఉన్నటువంటి అవసరానికి మేర తగినంత సిస్టర్స్ కూడా లేరు ఆసుపత్రిలో. ఇక్కడైనా యాజమాన్యము ఆలోచన చేసి ఇక్కడ బెల్లంపల్లి ఏరియాకు, ఎందుకంటే వివిధ గనులలో చేసేటువంటి శ్రీరాంపూర్ కానివ్వండి, మందమర్రి కానివ్వండి, అప్ టు గోదావరిఖని వరకు ఇక్కడ బెల్లంపల్లిలో శాశ్వత నివాసం ఏర్పరచుకున్నటువంటి కార్మికులు, కార్మికేతరులు కానివ్వండి, రిటైర్డ్ కార్మికులు ప్రతి ఒక్కరు ఒక 10,000 కుటుంబాల వరకు ఇక్కడే ఉండి జీవనం సాగిస్తూ ఉన్నాయి. వాళ్ళకు ఆసుపత్రిలో వెళ్ళి కనీసం మందులు తెచ్చుకుందామంటే లేని పరిస్థితి ఏర్పడడం. దీన్ని ఇప్పటికైనా కూడా అధికారులు, సింగరేణి అధికారులు దీన్ని ఒకసారి మరొక్కసారి పునః పరిశీలించేసి దీన్ని తగు విధంగా దీనిపై బెల్లంపల్లి ఏరియా ఆసుపత్రిపై తగిన చర్యలు తీసుకోవాలని ఐఎన్టీయూసీ డిప్యూటీ జనరల్ సెక్రటరీగా కోరడం జరుగుతుంది.
ప్రస్తుతం గోలేటి బెల్లంపల్లి ఏరియాలో గోలేటిలో కేంద్ర బిందువుగా ఇక్కడ జిఎం ఆఫీస్ ఉన్నది. మరి పారిశ్రామిక ప్రాంతమైన గోలేటి టౌన్షిప్లో మరి గత 30 సంవత్సరాల క్రితం ఇక్కడ డిస్పెన్సరీ స్టార్ట్ చేసి మరి కార్మికుల వైద్య అవసరాల కోసం ఇక్కడ స్టార్ట్ చేసినప్పటికీ కూడా మరి ఇక్కడ సరైన సౌకర్యాలు లేక కార్మికులు ఇబ్బంది పడుతున్నారు. మరి గతంలో పై అధికారులు గోలేటిలో ఉన్న డిస్పెన్సరీని ఏ గ్రేడ్గా అప్గ్రేడ్ చేస్తూ మరి 30 పడకల ఆసుపత్రిగా చేస్తామని తెలియచేసినప్పటికీ కూడా చేయలేదు. మరి ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ సుమారు 967 మంది కార్మికులతో ఉన్నట్టు అవుట్సోర్సింగ్ కార్మికులు 150 మందికి, ఆఫ్లోడింగ్ GRN వాళ్ళకు కూడా ఇక్కడ PME సౌకర్యం కల్పించారు. PME సౌకర్యం కల్పించినప్పటికీ కూడా ఇక్కడ ఎక్స్ట్రా లేకపోవడము, ఆడియోమీటర్ లేకపోవడము, కార్మికులకు ఇక్కడ సగం పరీక్షలు సగం పరీక్షలు బెల్లంపల్లి తీసుకోపోవడం చాలా విడ్డూరంగా ఉన్నది. కార్మికులు ఇబ్బందులు కూడా పడుతున్నారు. ఓ సందర్భంలో కూడా అంబులెన్స్ ఇయ్యని రోజులల్లో మరి యూనియన్ పక్షాన మనం రిప్రజెంట్ చేస్తే మరి ఇప్పుడు అంబులెన్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం. కానీ ఇక్కడ మేము అత్యవసరంగా మేము తెలియజేసేది ఏంటంటే ఖచ్చితంగా పూర్తి సౌకర్యాలు కల్పించాలని మేము కోరుతున్నాం.